హాయ్ అండి, ఈరోజు ఎంతో రుచిగా ఉండే మటన్ గ్రేవీని ట్వంటీ మినిట్స్లో ఎలా చేయాలో చూద్దాం. దీన్ని నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఈ కర్రీ గురించి నేను హాఫ్ కేజీ ఆఫ్ మటన్ తీసుకున్నాను. మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు ఎంత మటన్ కావాలో చూసుకోండి. నేను హాఫ్ కేజీ ఆఫ్ మటన్లో one and half teaspoon of పసుపు వేసుకున్నాను and one teaspoon of salt వేసుకున్నాను. ఇక్కడ సాల్ట్ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు లాస్ట్లో, కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసుకున్నాక బాగా దాన్ని కలిపి మ్యారినేట్ చేయడానికి మనం మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇది half an hour to one hour దాకా మీరు మ్యారినేట్ చేసుకోండి. అది మ్యారినేట్ అయ్యే టైంలో మనం ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా గురించి నేను ఫస్ట్ ఒక దాల్చిని, నాలుగు నాలుగు ఇలైచి, ఒక బిర్యానీ పువ్వు, అదే అండి స్టార్ అనస్, అండ్ ఒక బిర్యానీ ఆకు, దీన్ని తుంచి వేసుకుంటున్నాను. అలాగే ఇందులో మనం కొంచెం మిరియాలు, అలాగే లవంగాలు లవంగాలు నేను ఇక్కడ ఫోర్ తీసుకున్నాను, దానికన్నా ఎక్కువ వేయొద్దండి, ఫ్లేవర్ అంత బాగోదు. అలాగే ఇందులో మనం కొంచెం గసగసాలు అంటారు కదా, అదే పాప్ సీడ్స్ అంటారు, మీరు సెర్చ్ చేయండి మీకు తెలిసే ఉంటుంది. అదొక వన్ టేబుల్ స్పూన్, జీరా హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే one full tablespoon of ధనియాలు వేసుకోండి. వేసుకున్నాక ఇందులో మనం ఒక నాలుగు నుంచి ఐదు రెబ్బలు వెల్లుల్లి వేసుకుందాం. అలాగే ఒక అంగుళం అల్లాన్ని కూడా వేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను, ఎందుకంటే ఫైన్ పేస్ట్గా అవుతుంది. ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మనం ఇప్పుడు చేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా ఫైన్ పేస్ట్గా మనం చేసుకోవాలి. దీని కన్సిస్టెన్సీ ఇలా ఉంచండి, ఇలా ఉంచితే గ్రేవీ బాగుంటుంది అనమాట. ఇలా చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఒక పేస్ట్లో చేసుకోండి. ఇందులో మీరు కావాలంటే నానబెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, అప్పుడు గ్రేవీ థిక్నెస్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా తయారు చేసుకున్న దాన్ని ఒక సైడ్లో పెట్టి ఇప్పుడు మనం గ్యాస్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ని ప్లేస్ చేసుకుందాం. ఇది ప్రెషర్ కుక్కర్లో చేసుకోవడం వల్ల కర్రీ చాలా తొందరగా అంతే టేస్టీగా అవుతుందండి. ఎలా మీరు కళాయిలో చేస్తారో ప్రెషర్ కుక్కర్లో కూడా అంతే టేస్టీగా అవుతుంది. ఇక్కడ నేను కుక్కర్లో two to three tablespoon of mustard ఆయిల్ని యూజ్ చేశాను. మీరు నార్మల్ ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకున్నాను. అలాగే త్రీ టు ఫోర్ మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే సిక్స్ చిల్లీస్ని నేను యాడ్ చేసుకున్నాను.
నేను హాఫ్ కేజీ మటన్ కోసం టూ టు త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజువి.
మా స్పైస్కి తగినట్టు, మీ స్పైస్ ఎంత కావాలో దానికి తగినట్టు మీరు యాడ్ చేసుకోండి.
అవి సరిపోతాయండి, మోర్ దెన్ ఎనఫ్. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకుందాం.
ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం.
మటన్ యాడ్ చేసుకున్నాక దాన్ని బాగా మిక్స్ చేసుకోండి, ఆ ఆనియన్స్ మొత్తం మటన్కి పట్టేటట్టు.
మటన్ బాగా యాడ్ చేసుకున్నాక మటన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ ఒక minimum maximum five minutes దాకా ఉంచి సిమ్లో పెట్టి మూత పెట్టండి.
ఇప్పుడు మటన్ని మనం ఫ్రై అవడానికి ఒక five to six minutes అండి మూత పెట్టి సిమ్లో పెట్టి వదిలేయండి.
అప్పుడు మటన్ చాలా బాగా వేగిపోయి వాటర్ అంతా ఎగిరిపోతాయి అన్నమాట.
అప్పుడు మటన్ చాలా బాగా ఫ్రై అయిపోయి ఇలా ఆయిల్ పైకి తేలి వస్తుంది అనమాట.
ఇలా ఆయిల్ పైకి వస్తుంది చూసారా, వాటర్ అలా ఎగిరిపోయి ఆయిల్ పైకి వచ్చిందంటే మటన్ మనకి బాగా ఫ్రై అయిపోయినట్టు.
చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలే వచ్చిందంటే దాని అర్థం మటన్ బాగా ఫ్రై అయిపోయింది అనేసి. ఇలా ఫ్రై అయ్యే మటన్లో మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుందామండి.
ఇలా ఫ్రై అయ్యే మటన్లో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేద్దాం. నేను ఇది నాకు హాఫ్ కప్ ఆఫ్ చిన్న కప్ కాబట్టి హాఫ్ కప్ అనుకోండి, half cup of masala paste వచ్చింది.
ఈ మసాలా పేస్ట్ నేను యాడ్ చేయలేదా?
నేను మొత్తం యాడ్ చేసేసాను. యాడ్ చేసుకున్నాక దాన్ని బాగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేయండి మూత పెట్టి. అప్పుడు మనం ఆల్రెడీ, ఎందుకంటే మనం వెల్లుల్లి అల్లం అంతా పచ్చిది వేసాం కాబట్టి మూత పెడితే బాగా మరుగుతుంది. ఇది ఇది కూడా బాగా వేగాక ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడేటట్టు కారాన్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ two to three tablespoon of కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ సిక్స్ మిర్చి యాడ్ చేశాను కాబట్టి మా స్పైసీకి సరిపడేటట్టు two to three spoons add చేసుకున్నాను. మీ స్పైసీ తగినట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వేసుకొని కొంచెం వేగాక మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే నేను ఆలు కూడా యాడ్ చేసుకున్నాను. ఆలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్ని ఇందులో యాడ్ చేసి దీన్ని కుక్కర్ విజిల్ మూత పెట్టి ఒక మినిమం త్రీ విజిల్స్ రానివ్వండి, maximum three whistles, sorry minimum two, ఎందుకంటే నా మటన్ కొంచెం లేతగా ఉంది కాబట్టి. మీది ముదరగా ఉంటే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయినా వేసుకోవచ్చు. ఆ విజిల్ వదిలాక మూత తీస్తే అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో స్మెల్గా మీ ఇల్లు మొత్తం స్మెల్ వస్తుంది, I promise. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. నేను పైన కొత్తిమీరను కొంచెం యాడ్ చేసుకున్నాను, కొత్తిమీర ఫ్లేవర్ కూడా దీంట్లో చాలా బాగుంటుంది. అంతేనండి, ఇలా కలుపుకున్నాక ఎంతో బాగా టేస్టీగా ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అయిపోయి మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ కర్రీ నచ్చితే, ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా try చేయండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ కర్రీని మీరు చపాతీతో కానీ రైస్తో కానీ దేంతో అయినా మీరు తినవచ్చు. Thank you.